ఎన్నాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నేను వడ్డీల కోసం గడ్డి తింటానంటే నేనేనాడు బాధపడలేదే ఇదంతా నా కూతురు కోసమే కదా అని తృప్తి పడ్డానే మీ నాన్న రూపాయి రూపాయి కూడా పెట్టింది మేం బాగుపడాలని కాదే నువ్వు బాగుండాలని అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా నీకు ప్రసాద్ గురించి చెప్పకపోవడం తప్పే కానీ ప్రేమించడం తప్పు కాదుగా నీకే సంబంధం వెతికేది లేదు ఒకటే సంబంధం నా మేనలుడే నీ కాబోయే అమ్ముగుడు పెళ్ళేంత వరకు కాలు బయట పెట్టడానికి పెట్టిందో నీ కాళ్ళు విరగొడతాను ఇదిగోండి మీ నగలు ఇదేంటిది నెక్లెస్ ఇప్పుడే ఎవరో పెట్టుకుని తీసినట్టు మల్లె అదే ఇప్పటికైనా నమ్ముతారా మా బ్యాంకు మీ నగల్ని పూలు పెట్టి చూసుకుంటున్నాను ఆ పెట్టేదేదో మోర మల్లె పెడితే మా తల్లలో పెట్టుకుందాం కదండి నెక్స్ట్ టైం అలాగే చేద్దాం సరే సరే పదా ఇంకెంతో కాలం దాయలే అనిపించుకుందా అవునరా ఆ నాగరాజు నగలు తీసిన పాపానికి రోజు ఏదో టెస్ట్ పేకల మీదకి వస్తానే ఉంది నర్సింహ నామల రనికో మోజరే దస్తౌరా నామ మోజరే దస్తౌరా నాగరే సార్ ఏన్ సరే దొస్తును బ్యాంక్ సార్ దొస్తును కదరా మిమ్మల్ని అప్పుడు చేయలరా పక్కా కదా తడ చేయ అప్పుడు చెప్పొచ్చు జనమే తో జోకర్ నా కొడుకులు అనుకునారా మమ్మల్ని ఏయ్ రజుమా మొదలొత్తు నాగరాజ్ గారు ఏం జరిగింది సార్ వదిలేమని చెప్పండి సార్ సార్ మీరు మాట్లాడొద్దు ఇది మీ సంబంధం కాదు కొలుమి దగ్గర గొట్ట ఊదుకుని నా కొడుకు నా కూతురి కన్నేసాడండి బంగారం సంబంధం చెడగొట్టి నాకు అరుడైపోదాం అనుకున్నాను నా కొడుకు వంద రూపాయలు వంద ఆలోచిస్తాను అలాంటిది చిల్లరని వదిలిపెట్టే ప్రతి లేదు బ్యాంకు లో కాదు పబ్లిక్ లో కొట్టాలి 아, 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 a 아, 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 మేనేజర్ గారు మీ బ్యాంకు మీద ఉన్న గౌరవంతో మా ఇంట్లో నగలన్నీ మీ బ్యాంకు లో తాకట్టు పెట్టాను చూశారుగా వాడు ఏం చేశాడు ఇలాంటి వాడు బ్యాంక్ ఉద్యోగంలో ఉంటే బ్యాంకు పొరుగు పోతుంది ఈ ఊరి పొరుగు కూడా పోతుంది మేనేజర్ గారు రెండు రోజుల్లో నా కూతురు పెళ్ళి మా నగలు మాకు ఇచ్చేయండి ఇక మీ బ్యాంక్ దరిదాపుల్లో కూడా రావు చూసావుగా విషంగానికి పోయింది నీ ఉద్యోగంతో పాటు మా అందరూ ఉద్యోగాలు పోతాయి వెంటనే ఆయన బంగారం విడిపించి ఇచ్చే తోసిరా పని మీద ఉండే ఏం జరుగుతుంది ఇక్కడ చూస్తుంటే అర్థం కావటం లేదా వీడు చేసిన ఏదో ఏదో పనికి ఊరు మొత్తం మా కదా తలదించుకుంటున్నాడు చేసిన పనికి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం అవట్లేదు వాడి గురించి ఇంకొక మాట ఇద్దరికి విషయం నేను చేసిన ఒక్క పనికి కుటుంబం నువ్వు కూడా ఏంటి వాళ్ళు తీసుకుని ఇంటికి వెళ్ళు నేను వస్తాను వెళ్ళు వెళ్తాత మేనేజర్ గారు ఇదిగో మీకు కట్టాల్సింది డబ్బాయ్యా ప్రసాద్ సార్ ఆ నగల సంగతి చూడండి అలాగే సార్ సారీరా ఇదంతా నా వల్లే జరిగింది రే మేము చేసిన పని అమ్మ నచ్చలేదు అనుకుంటారా అందుకే మమ్మల్ని ఎలా శిక్షించాలనుకుంది రే నేను వీతానరా ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు నిజం చెప్తే ఏం జరుగుతుందో ఆలోచించావా ఏంటయ్యా అంత లేటు వచ్చేస్తున్నారండి ప్రసాదవు వస్తున్నాం సార్ త్వరగా రండి ఆలోచించరా రే ఇప్పటి వరకు నువ్వు నా కోసం చేసిన హెల్ప్ చాలరా ఈ విషయం నా వల్ల నీ ఉద్యోగం పూట నాకు ఇష్టం లేదురా అంతా నేనే తీసా నన్ను ఒప్పుకుంటాను కానీ నా ఆలోచన అంతా తాత ఇచ్చారా నేనేదో చేస్తానని నమ్మకం పెట్టుకున్నాడు ఆయనకి ఈ విషయం తెలిస్తే ఏమవుతాడు వస్తున్నా సార్ ఒట్టితో వచ్చా వింటరా నగలై అది చెప్పాల్సింది నువ్వు ఏం మాట్లాడుతున్నారు సిఐ గారు ఎవరి గురించి కమ్మిన అమ్మవారి నగల గురించి చెప్పరా నాగరాజు గారికి అమ్మానండిషం సార్ అవి అమ్మవారి నగల నాకా మాట చెప్పావా ఇంట్లో నగల చెప్పావా లేదా కష్టంలో ఉన్నానని చెప్పావా లేదా ఒరే పెద్ద మనిషి పడుకుని నమ్మి గారు తక్కువకు వస్తాయి అని చెప్పి కృషి కొన్న మాట వాస్తవం కానీ ప్రమాణ సాక్షిగా అవి అమ్మవారి నగలని నాకు తెలియదండి ముందు ఎక్కడ దాచావో చూపించు రైట్ వీళ్ళని జీపెక్కించండి తీసుకురా ఇంట్లో అమ్మవారి నగలు దొరికితే ఉంటుందో నాకు తెలియదు నేను చూస్తూనే పెరిగాను నాకేమొచ్చినా నీతోనే చెప్పుకున్నాను కొడుకు కోడలు చనిపోతుంటే చూడలేక మా తాత నీ బంగారాన్ని వాడుకున్నాడు అటు వాళ్ళు దక్కలేదు ఇటు నీ దర్శన భాగ్యాన్ని కూడా దూరం అయ్యాడు అది చూడలేకే నేనే పనిచేసాను తల్లి ఇక్కడి నుంచి మమ్మల్ని ఏం చేయాలనుకున్నా నీ ఇష్టం తల్లి హలో ఏమైంది ఏమైంది ప్రసాద్ కానీ నువ్వేంటి ఇక్కడ మా నాన్నకి మన ప్రేమ విషయం తెలిసిపోయి మా బావతో పెళ్లి చేయబోతుంటే వచ్చేసాను ఏమంటుంది అమ్మాయి అవును తాత మీ ఇద్దరం ప్రేమించుకున్న మాట నిజమే చూడు కనుకో నా మనసులో నిన్నటి వరకు నీ మీద ప్రేమన్న మాట నిజమే కానీ రోజు నా ముందు అంతకంటే పెద్ద సమస్య ఉంది ఇప్పుడు నా జీవితం నా చేతిలో లేదు మీ నాన్న చెప్పిన మాట విన్ను నీ జీవితం బాగుంటుంది ఏంటి బాగుండేది నీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు మా నాన్న నా కోసం చాలా కూడబెట్టాడు అంతా కాకపోయినా నా వాట నేను తెచ్చుకున్నాను అక్కడేంటిది రావాల్సింది నగలు అమ్మవారి నగలు తాత నగలు అక్కడికి రావాలో అక్కడికి వచ్చాయి కనుకో ఇవి మా ఊర్లో గుడ్లో పోయిన అమ్మవారి నగలు రాసింది శ్రేగారు బొడ్ నాగరాజు గారు అమ్మాయి తనతో పాటు అమ్మవారి నగలు రెండు మా ఇంట్లోనే ఉన్నాయండి

నీ ఆగ్రహాన్ని చూస్తాననుకున్న నాకు అనుగ్రహాన్ని ప్రసాదించవా తల్లి